హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే వచ్చిన ఏపీ వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. వాతావరణ శాఖ మరో కీలక హెచ్చరిక అయితే చేసింది. మరో తుఫాను ముప్పు పొంచి ఉందని అయితే కనుక వాతావరణ శాఖ అధికారులు హెచ్చరిస్తున్నారు. ముఖ్యంగా మొన్నటి రోజు మోంతా తుఫాను మిగిల్చిన నష్టం నుంచి కోలుకోకముందే మరో తుఫాను ఇప్పుడు దూసుకొస్తుందని చెప్తున్నారు. తెలుగు రాష్ట్రాల్లో వాతావరణంలో అనూహ్య మార్పులు అయితే కనిపిస్తున్నాయి. ఇప్పటికే చలిగాలుల తీవ్రత అయితే పెరిగింది. ఇదే సమయంలో వాతావరణ శాఖ కూడా తాజా అంచనాలను అయితే కనుక వెల్లడించింది. గిరిజన ప్రాంతాల్లోనూ తెలంగాణలోని పలు జిల్లాల్లో రానున్న 10 రోజుల్లో చలి తీవ్రత భారీగా పెరుగుతుందని అయితే వాతావరణ శాఖ హెచ్చరిస్తోంది. ఇక ఇదే సమయంలో రానున్న మరో తుఫాను పైన కూడా వాతావరణ శాఖ అప్రమత్తం చేసింది. బంగాళాఖాతంలో ఈశాన్య ఋతుపవనాలు బలపడేందుకు అనువుగా పరిస్థితులు అయితే మారనున్నాయి. ఈ నెల 19 లేదా 20వ తేదీన దక్షిణ అండమాన్ ఆగ్నేయ బంగాళాఖాతంలో అల్పపీడనం అయితే కనుక ఏర్పడనుందని చెప్తున్నారు. ఇది పశ్చిమంగా పయనించే క్రమంలో బలపడి తుఫానుగా మారుతుందని ఇస్రో వాతావరణ నిపుణులు అయితే కనుక వెల్లడించారు. అనంతరం ఇది ఉత్తర తమిళనాడు, దక్షిణ కోస్తా దిశగా రానుందని అంచనా వేస్తున్నారు. దక్షిణ కోస్తా జిల్లాలపై దీని ప్రభావం ఉంటుందని విశ్లేషిస్తున్నారు. దీనికంటే ముందుగా మరో 4-5 రోజుల్లోనే శ్రీలంక సమీపంలో ఏర్పడే అల్పపీడనం ఒకటి దక్షిణ తమిళనాడు దిశగా వస్తున్నట్టు వాతావరణ శాఖ అయితే కనుక అంచనా వేస్తున్నది. అంటే 19న ఏర్పడే అల్పపీడనం అయితే కనుక తుఫాన్గా మారే అవకాశం ఉంది. అంతకంటే 4-5 రోజుల ముందు అంటే 14 లేదా 15వ తేదీల్లో శ్రీలంక ప్రాంతంలో ఒక అల్పపీడనం ఏర్పడేది దక్షిణ తమిళనాడు దిశగా వచ్చే అవకాశం ఉందంటున్నారు. రానున్న 2-3 రోజుల పాటు రాష్ట్రంలో వర్షాలు కురిసి తర్వాత వాతావరణం పొడిగా ఉంటుందని భారత వాతావరణ శాఖ అయితే అంచనా వేస్తుంది. ఇక రెండు తెలుగు రాష్ట్రాలు ఇప్పటికే చలి తీవ్రత పెరుగుతోంది. దక్షిణ భారతదేశం పైకి చలిగాలులు వీస్తూ ఉండడంతో ఆదివారం నాడు కోస్తా, రాయలసీమ జిల్లాల్లో చలి తీవ్రత భారీగా పెరిగినట్లు వెల్లడించారు. పాడేరు ఏజెన్సీ ప్రాంతాలతో పాటు తెలంగాణకు ఆనుకొని ఉన్న మధ్య కోస్తా, రాయలసీమల్లోని కొన్ని చోట్ల రాత్రి ఉష్ణోగ్రతలు సాధారణం కంటే 3 నుంచి 5 డిగ్రీలు తక్కువ నమోదయ్యాయి. జీమాడుగుల్లో 11.6, వజ్రకరూరులో 11.8, అనంతపూర్లో 15.5, ఆరోగ్యవరంలో 16, నందిగామ, జంగమేశ్వరపురాల్లో 17.5 డిగ్రీల కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. ఇక వాయువ్య మధ్య ఉత్తర భారతంలో కొనసాగుతున్న చలి ప్రభావంతో రాష్ట్రంలోని పలు చోట్ల చలిగాలులు కొనసాగుతాయని ఐఎండీ తెలిపింది. కాగా ఇప్పుడు రాబోతున్న తుఫాను అవకాశం పైన కూడా వాతావరణ శాఖ తాజా అంచనాలతో అధికార యంత్రాంగం తుఫాను కదలికలపైన అప్రమత్తమైతే అవడం జరుగుతుంది. సో ఈ తుఫానుకు సంబంధించి మరిన్ని అప్డేట్స్ రానున్న రోజుల్లో అయితే తెలియనున్నాయి. ఇన్ఫర్మేషన్ వస్తే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.